అందరికీ నమస్కారం. నా పేరు Yerneni Prasad Rao. మీ అందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం. వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో గత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి జరుగుతున్న ప్రతి ఉగాదికి జరుగుతున్న ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి మీ అందరికీ నా ఆత్మీయ ఆహ్వానం. ఈ రాబోయే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి మార్చి ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు వారం రోజులు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయండి. వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రము, పేరవరం, రాజమండ్రి. ఇది ఆంధ్రప్రదేశ్లో నిర్మించిన, నూతనంగా నిర్మించిన ఒక గొప్ప మహాశక్తి క్షేత్రం. ఇంతటి గొప్ప pyramid మన దేశం మొత్తం మీద ఇంతవరకు ఎక్కడా కూడా ఈ roof top one eighty into one eighty size pyramid ఎక్కడా కూడా నిర్మించబడి ఉండలేదు. గత నవంబర్లోనే ఈ ప్రారంభోత్సవం జరిగింది. ఆల్రెడీ వేలాది మంది ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. మరి ఇప్పుడు జరగబోయే ఈ ఐదవ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమానికి మార్చి ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై అంటే సోమవారం నుంచి మరలా ఆదివారం ఖచ్చితంగా వారం రోజులు జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల కాడి నుంచి ఎనిమిది గంటల వరకు సంగీత ధ్యాన యజ్ఞం సామూహికంగా జరుగుతుంది. తప్పనిసరిగా మరి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనండి. ప్రతిరోజు కూడా అనేకమైన ఆధ్యాత్మిక గురువుల చేత ఉపన్యాసాలు, సాధకుల చేత వారి అనుభవాలు, మరి అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా జరుగుతాయి. తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయండి. మేడం స్వర్ణమాల Patriji సారథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పిఎస్ఎస్ మూమెంట్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్కి అనేకమైన ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది అద్భుతంగా మన ఆంధ్రప్రదేశ్లో గొప్పగా ప్రవహిస్తున్న గోదావరి నది ఒడ్డునే ఉన్నది. ఒకవైపు గౌతమి పాయ, మరొక పక్క వశిష్ఠ పాయ. ఆ రెండిటి పాయల మధ్య ఈ యొక్క అద్భుతమైన నిర్మాణం జరిగింది. మరి అలాగే చుట్టూ పచ్చని పొలాలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, రమణీయమైన ఈ ప్రకృతి మధ్య ఒక అద్భుతమైన నిర్మాణం Patriji గారు తలపెట్టిన ఒక గొప్ప ఆధ్యాత్మిక సెంటర్ ఇది. సో అందరూ కూడా మిస్ కాకుండా తప్పనిసరిగా ఈ ఉగాదికి తప్పనిసరిగా అందరూ కూడా విచ్చేయవలసిందిగా మరొకసారి అందరికీ కూడా మా ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.